భవిష్యత్తులో లిఫ్ట్లు ఏవైతే ఉన్నాయో ఎఫోర్డబిలిటీ పెరుగుతుంది, అంటే లిఫ్ట్ కాస్ట్ అనేది కొంచెం తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే టెక్నాలజీ అవైలబిలిటీని బట్టి కాస్ట్ అనేది తగ్గుతుంది. ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళు ఎఫోర్డ్ చేసే విధంగా లిఫ్ట్ అనేది మారుతుంది. ప్లస్ చిన్న బిల్డింగ్లో కానివ్వండి, ఒక హై రైజ్ బిల్డింగ్లో కానివ్వండి, ప్రతి చోట కూడా హై స్పీడ్ లిఫ్ట్స్, అలానే చిన్న బిల్డింగ్లో లో స్పీడ్ లిఫ్ట్స్, ఇవన్నీ కూడా టెక్నాలజీ ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. సార్, లిఫ్ట్లలో అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఆటోమేటిక్ డోర్ లిఫ్ట్ పెట్టుకుంటే సేఫ్టీ అనేది హండ్రెడ్ పర్సెంట్ దానిలో ఉంటుంది. వేరే గ్రిల్ గేట్ లిఫ్ట్లు కానివ్వండి, ఓపెనబుల్ స్వింగ్ డోర్ లిఫ్ట్లు కానీ అక్కడ సేఫ్టీ యాక్సెప్ట్ ఆస్పెక్ట్ తక్కువ ఉంటుంది. ఆటో డోర్ లిఫ్ట్ అంటే బటన్ బటన్ ప్రెస్ చేస్తే లిఫ్ట్ డోర్స్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి. వేరేజ్ అప్పుడు అక్కడ కనుక ఒకవేళ డోర్లు ఓపెన్ కాకపోతే లిఫ్ట్ పనిచేయదు, కానీ యాక్సిడెంట్ ఛాన్స్ తక్కువ. వేరేజ్ గ్రిల్ గేట్లో అనుకోండి, ఎవరో చిన్నపిల్లల పైన లిఫ్ట్ మూవ్ అవుతూ ఉంటుంది, ఎవరో చిన్నపిల్లలు బయట నుంచి చేయబెడతారు, ప్రమాదం జరిగే అవకాశం ఉంది. డోర్ లాకింగ్ మెకానిజం ఏదైతే ఉంటుందో మాన్యువల్ డోర్స్లో, ఆ లాక్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఆ లాక్ పాడవుతూ ఉంటుంది. అది పాడైన సంగతి లిఫ్ట్ సప్లై చేసిన పర్సన్స్కి తెలియదు. అప్పుడు అనుకోకుండా గట్టిగా ఎవరైనా డోర్ లాగితే కనుక డోర్ ఓపెన్ అయ్యి మనిషి లోపల పడే అవకాశం ఉంటుంది. సో మేము కూడా ఏం చేస్తామంటే నైంటీ నైన్ పర్సెంట్ కస్టమర్స్ అందరినీ దేనికి పుష్ చేస్తామంటే to go with automatic door lift తీసుకోమని సజెస్ట్ చేస్తాం. ఎవరైతే ఎఫర్ట్ చేయలేరో వాళ్ళు at least semi automatic door lift తీసుకోమని చెప్తాం. గ్రిల్ గేట్ లిఫ్ట్ తీసుకోవద్దని చెప్తాం. అండ్ ఎవరైనా ఇంకా కావాలి అంటే అది ఓన్లీ గూడ్స్ పర్పస్కి అయితే మనం ఇవ్వగలుగుతాం, కానీ ప్యాసింజర్ పర్పస్కి మనం గ్రిల్ గేట్ లిఫ్ట్లు ఇవ్వట్లేదు.